హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే కళాకాండ్ స్వీట్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా హాఫ్ లీటర్ పాల్ని పొయ్యి మీద పెట్టి బాగా మరగబెట్టుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చే వరకు మరగబెట్టుకున్నాక పాల్లోని ఒక స్పూన్ను నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. వెనిగర్ ఉంటే వెనిగర్ నేను వేసుకోవచ్చండి. ఆ విధంగా వేయడం వల్ల పాలు అనేవి ఇలా ముక్కలుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని వడపెట్టుకొని బాగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక మళ్ళీ ఇంకో గిన్నె స్టవ్ మీద పెట్టి ఈ ముక్కలుగా అయిన ఈ కోవాని ఆ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇందులోని 3-4 స్పూన్లు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 4 స్పూన్లు షుగర్ యాడ్ చేశాను. షుగర్ని కోవాకి అబ్జర్వ్ చేసే వరకు బాగా కలుపుకోవాలి. షుగర్లోని వాటర్ అంతా కూడా మెల్ట్ అవుతుందండి. ఇప్పుడు రెండు కూడా బాగా కలుపుకున్నప్పుడు కోవా అనేది షుగర్ని బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇందులోనికి మనము ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నామండి. నెయ్యి కూడా ఈ 3 నెయ్యి కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది దగ్గరికి అయ్యాక మనము కోవా అనేది ఒక గిన్నెకి నెయ్యి రాసి ఆ గిన్నెలోనికి కోవాని మనము టర్న్ చేసుకోవాలండి. అంతేనండి, ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్ కలాకండ్ స్వీట్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి ఆ మూతలోనికి ఈ స్వీట్ అనేది టర్న్ చేస్తున్నాను. దీని మీద జీడిపప్పు, బాదం పప్పు కూడా మనం పెట్టుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టమేనండి. అంతేనండి, ఇది ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.